అర్థమవుతుంది? అయితే ఈ ప్రపంచంలో మనం చేసేటువంటి కర్మలు, పుణ్య పాప కర్మలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఫలితాలు మనకు అందుతూ ఉన్నాయి. యాగాలైతేనేమి, యజ్ఞాలైతేనేమి, లౌకిక కర్మలైతేనేమి, స్మార్త కర్మలైతేనేమి, ఏవైనా శ్రౌత కర్మలైతేనేమి, వీటికి ఫలితాలు అందుతూ ఉన్నాయి. భగవంతుడికి సంబంధించిన సాధనలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మలకు ఫలితాలు ఏంటి చెప్పండి. మీకు చాలా ఇంపార్టెంట్ పాయింట్ పట్టిస్తున్నాను. లాస్ట్ టైం యజ్ఞంలో కూడా చెప్పాను సూక్ష్మంగా, కొత్త వాళ్ళు ఉంటారని చెప్తాను. దాని ఫలితం ఏంటి? ఇప్పుడు పూజ చేశాడు, పూజ ఫలితం ఏంటి చెప్పండి. వ్యాపారం చేశావు, నష్టమో లాభం అది ఫలితం వస్తే ఇదన్న వస్తుంది, లేకపోతే అదన్న వస్తుంది. పూజ చేస్తే ఏమొస్తుంది ఫలితం చెప్పమంటున్నా. స్వామి చెప్పు. పూజ చేస్తే సంతానం కలుగుతుంది స్వామి. ఎవరికి కలిగింది? నాకు కలిగింది స్వామి. నేను చేయడం లేదా పూజ? నా బతుకేం కావాలి? నీకు సరే సంతానం కలిగింది, మా బతుకేం కావాలి చెప్పు. పెళ్లి కాని పిల్లలందరూ పూజలు చేస్తా ఉంటారు కదా, వాళ్ళ జీవితం ఏం కావాలి? స్వామి పూజ చేస్తే వ్యాపారంలో లాభం వస్తుంది స్వామి, వ్యాపారం ఉంటే. ఇప్పుడు లేదు. చూసారా, పూజ అనేది లౌకిక కర్మ కాదు ఫలానా ఫలితం అని చెప్పడానికి. ధ్యానం లౌకిక కర్మ కాదు, జపం లౌకిక కర్మ కాదు, స్వాధ్యాయం లౌకిక కర్మ కాదు. ఇవన్నీ భగవంతుడికి సంబంధించినటువంటి కర్మలు గనక అలౌకిక కర్మలు. అలౌకిక కర్మకి లౌకిక ఫలితం ఇవ్వడానికి అవకాశం లేదు. అలౌకిక కర్మకి అలౌకిక ఫలితమే ఇవ్వాలి. కాబట్టి భగవత్ సంబంధమైన సాధనలు మీరు ఏం చేసినా అవన్నీ లౌకికమైనటువంటివి కావు గనక, అలౌకికం గనక దానికి లౌకికం అంటే లోకంలో ఉండేటువంటి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం లేదు. అలౌకిక కర్మకి అలౌకిక ఫలితమే ఇవ్వాలి. అదేంటో తెలుసా? దయ, దయ, దయ. ఇది దయ అంటే. భగవంతుని దయ నాకు లేదండి, ఆయన మీదనే ఉందండి నా ఇదంతా. ఎందుకంటే దయ అనే పదానికి అర్థం తెలియకపోవడం. దయ అనేది భగవంతుడు ఇచ్చేది కాదు, మనం తెచ్చుకునేది బకెట్లు బకెట్లుగా, మన ఇష్టం. దయని కోసం ఆయన ఏం అడగాల్సిన అవసరం లేదు. అడిగి పోయి దేబరిస్తారు, దయ అవసరం లే, ఆ ఫేస్ అవసరం లే, లాంగ్ ఫేస్. అర్థమవుతుంది? దయ మనకు కావాలని ఇప్పుడు నీకు కావాలి కదా దయ, పో ఇంటికి దగ్గర కూర్చో, నామం తీసుకో, చెయ్యి, ధ్యానం చెయ్యి, జపం చెయ్యి, విష్ణు సహస్రనామం పారాయణం చెయ్యి. వీటి వల్ల ఏమొస్తుంది సార్? మోక్షం రాదు. వీటి వల్ల మోక్షం రాదు. చూస్తారు ముండకోపనిషత్తులో మార్నింగ్, మోక్షం రాదు, దయ వస్తుంది. అలౌకిక కర్మఫలం కాదు మోక్షం అంటే. మోక్షం సిద్ధ వస్తువు, అది మరి తర్వాత చెప్తాను మీకు మార్నింగ్ క్లాస్లో. మోక్షం రాదు, మోక్షం జ్ఞానముల వల్లనే వస్తుంది. గురువు బోధించడం వల్లనే జ్ఞానం వస్తుంది. గురువు బోధించాలి జ్ఞానం, ఆ జ్ఞానం వల్ల నాకు మోక్షం వస్తుందంటే నీ మనసుకు దాన్ని అందుకోవాలి. అందుకోవాలంటే మనసు శుద్ధిగా ఉండాలి. శుద్ధిగా ఉండాలంటే ఈ కర్మలు చేయాలి, పూజ, జపం, ధ్యానం అవన్నీ చేయాలి. తద్వారా భగవంతుని యొక్క దయ నీ మీద పడుతుంది. నీకు ఎంత దయ కావాలో నువ్వు చేసుకునే దాన్ని బట్టి ఆధారపడి ఉంటది.